అనంతపురం జిల్లాలో ట్రబుల్ మాంగర్ సమస్యాత్మక గ్రామాలను గుర్తించి ప్రత్యేక నిఘా ఏర్పాటు చేస్తామని జిల్లా నూతన ఎస్పీ గౌతమిశాలి తెలిపారు. అనంతపురం జిల్లా నూతన ఎస్పీగా గౌతమిశాలి బాధ్యతలు స్వీకరించారు. అనంతపురంలోని ఎస్పీ కార్యాలయంలో నూతన బాధ్యతలు తీసుకున్న అనంతరం నూతన ఎస్పీ గౌతమిశాలి మీడియాతో మాట్లాడారు. ఎన్నికల కౌంటింగ్ రోజున జిల్లాలో ఎక్కడా గొడవలు జరగకుండా పటిష్టమైన భద్రతా చర్యలు తీసుకుంటామని నూతన ఎస్పీ తెలిపారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకుంటామని చెప్పారు. జిల్లాలోని సమస్యాత్మక ప్రాంతాలను ట్రబుల్గా గుర్తిస్తామన్నారు. ఫీల్డ్ లెవెల్లో ఉన్న తమ పోలీస్ సిబ్బందితో చర్చిస్తామని చెప్పారు. ఇప్పటికే స్ట్రాంగ్ రూమ్ల వద్ద మూడంచెల భద్రతను ఏర్పాటు చేసినట్టు తెలిపారు.
ఈరోజు నేను ఎస్పీ అనంతపూర్గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. సో ఆ, మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఆ, పోలీసులుగా మా యొక్క బాధ్యత శాంతి శాంతియుతంగా కౌంటింగ్ అనేది జరగాలి అండ్ హింసను అరికట్టడం, శాంతి భద్రతలు మన డిస్టిక్లో ఉండేలాగా చూసుకోవడం నా ప్రధాన లక్ష్యం ఇప్పుడు. సో ఆ దిశగానే ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రిపేర్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే మా పోలీస్ టీంతో అంతా కూడా చర్చించి ఆ, ఈ విధంగా మేము ముందుకు సాగుతాం. And we are confident that ఈ కౌంటింగ్ ఏదైతే ఉంటుందో ఆ సమయంలో ఎటువంటి హింసకు తావు లేకుండా జరుగుతుందని నేను ఆ, గట్టిగా నమ్ముతున్నాను. Thank you very much.
అంటే షెడ్యూల్ వచ్చిన తర్వాత వాళ్ళది అనంతపురం జిల్లాకి మీరు మూడో ఎస్పీగా ఉన్నారు. సవాళ్ళు అనేకమైనవి మీకు స్వాగతం పలుకుతున్నాయి కదా, ఎలా ఫేస్ చేయబోతున్నారు?
As I said, ఇప్పుడు సీనియర్స్ అడ్వైస్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే మా టీమ్స్తో, ఫీల్డ్ లెవెల్లో ఉన్న టీమ్స్ అందరితో కూడా చర్చించి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది.
అంటే తాడిపత్రి లాంటి సెన్సిటివ్ ఏరియా, ఎందుకంటే పోలింగ్ ముందు రోజు, పోలింగ్ తర్వాత ఘర్షణలు చాలా జరిగాయి, మీరు కూడా చూసిండొచ్చు. ఈ కౌంటింగ్ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? ఈ సెన్సిటివ్ ప్లేసెస్ సంబంధించి మీ పరిధిలో ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఆల్రెడీ ఇప్పుడు స్ట్రాంగ్ రూమ్కి మనం త్రీ టైర్ సెక్యూరిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ అనుసరించి. అలాగే ఆ, ఇప్పుడు మీరు చెప్తున్న సెన్సిటివ్ ప్లేసెస్ అదే కాకుండా మిగిలిన సెన్సిటివ్ ప్లేసెస్ అన్నీ కూడా ఐడెంటిఫై చే ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ట్రబుల్ మాంగర్స్ని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. అలాగే ఆ, చట్టపరమైన చర్యలు, ప్రివెంట్ అంటే ప్రివెంటివ్ యాక్షన్స్ కావచ్చు, ఇంకా ఆల్రెడీ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళని అరెస్ట్ చేయడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా చేయడం జరుగుతుంది. మీకు ఆ, మేము ఎటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తున్నాం అనేది మీరు just give me some time, maybe day or two, I would be able to tell you completely after discussing with my field teams. Okay, thank you so much. And మీ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ కూడా.
Madam, elections మొత్తం ఎలక్షన్ తర్వాత ఎలక్షన్ తర్వాత జరిగిన గొడవల మీద సిట్ దర్యాప్తు జరుగుతుంది ఆల్రెడీ.
కేవలం సిట్ చూసేదా, తర్వాత మన యాక్షన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. జనరల్గా ఆల్రెడీ కేసులు ఫైల్ అయినాయి కదా, మొత్తం సిట్ కాకుండా.
As I said, I just took charge. So ఒకసారి మా టీంతో అందరితో డిస్కస్ చేస్తాను. అలాగే మీ దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది, ఇన్పుట్స్ తీసుకోవడం జరుగుతుంది. మీ అందరి సహకారంతో మనం ఈ అనంతపురం డిస్టిక్లో ఈ కౌంటింగ్ అనేది ఎటువంటి హింసకు తావి లేకుండా కంప్లీట్ అయ్యేలాగా చూద్దాం. Thank you so much.
Madam, ఒకవైపు కౌంటింగ్ హాల్లో కౌంటింగ్ జరుగుతూనే ఉంటుంది, తాడిపత్రి లాంటి చోట్ల గొడవలు కూడా స్టార్ట్ అవుతాయి.
అది రాకుండా చూస్తాం. That is that is the our aim and that will happen.
అంటే సబార్డినేట్స్ ఇన్ఫర్మేషన్ సరిగ్గా లేనందువల్ల ఇది జరిగిందని చెప్పేసి అనుకుంటున్నాను.
See, I'm nobody to judge it right now, but counting అనేది ఎటువంటి హింసకు తావు లేకుండా పటిష్టమైన బందోబస్తు చర్యలు అనేది తీసుకోవడం జరుగుతుంది. పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు మన జిల్లా మొత్తం ఏర్పాటు చేయడం జరుగుతుంది. I promise, counting రోజు ఎటువంటి హింసకు తావు ఉండదు. Thank you.
చాలా తక్కువ టైం ఉంది మేడం, మీరు ఛార్జ్ తీసుకున్నారు, కౌంటింగ్ కూడా చాలా త్వరలో జరగబోతున్నారు, ఎలా మేనేజ్ చేయగలుగుతారు?
Yes, as you said, మీరే చెప్తున్నారు ఇది ఛాలెంజ్ అని. We have to face it and we're going to face it as district Anantapuram district police, and we have sufficient support from our senior officers. So వాళ్ళందరి సపోర్ట్తో, అలాగే మా ఇక్కడ డిస్ట్రిక్ట్ ఉన్న పోలీస్ మొత్తం అందరి సహకారంతో ఖచ్చితంగా ఈ కౌంటింగ్ ఏదైతే ఉందో హింస లేకుండా చాలా పీస్ఫుల్గా అవుతుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. మీరు కూడా చూస్తారు. Thank you so much.
Extra force, extra force.
వస్తుందండి. Okay, thank you so much. మీరందరూ వచ్చి మీరే చెప్పాలి తర్వాత. ఓకే, అండ్ మీ సహకారం కూడా ఖచ్చితంగా కావాలి. Thank you so much.
Yeah, Seena.